హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. ఈరోజు మహనీయుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండల్ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని కుర్మల్గూడ Jnnurm complexలో బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని ఘనంగా పూర్తి చేశారు. షెడ్యూల్డ్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర యువజన విభాగ ఆర్గనైజ్ సెక్రటరీ సంగం మహేష్ గారి ఆధ్వర్యంలో ఈ వేడుకని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టేకుల భాస్కర్ రెడ్డి గారు విచ్చేసి అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించి వారు మాట్లాడుతూ ఈ అంబేద్కర్ గారి చరిత్రని గుర్తు చేసుకొని వారి దారిలో నడిస్తే చాలా బాగుంటుంది, ఇంకా అభివృద్ధి చెందొచ్చని వారు తెలిపారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని వీక్షిద్దాం.
यहाँ उपस्थित सभी को मेरा जय भीम। भारत रत्न डॉक्टर भीमराव रामजी अंबेडकर, यहाँ उनका 6 दिसंबर 1956 में मृत्यु।
जरा जोर से बोलो, आवाज। राइट।
6 दिसंबर 1956 में मृत्यु हुआ है नई दिल्ली में। सो यहाँ अपन यहाँ उपस्थित महापरिनिर्वाण दिवस के दिन यहाँ उपस्थित हुए हैं। आज मैं आप सभी के सामने भारत रत्न डॉक्टर भीमराव रामजी अंबेडकर जी के बारे में कुछ शब्द कहना चाहती हूँ। डॉक्टर अंबेडकर एक महान समाज सुधारक थे, कानून विशेषज्ञ और भारत रत्न के संविधान निर्माता थे। उनका मृत्यु 6 दिसंबर 1956 नई दिल्ली में हुआ था। उन्होंने जीवन भर जाति प्रति और छुआछूत के खिलाफ संघर्ष किया। उन्होंने सभी नागरिकों को समान अधिकार दिलाने के महत्वपूर्ण भूमिका निभाई। डॉक्टर अंबेडकर ने हमें यह सिखाया कि शिक्षा, संघर्ष और संगठन के बल पर कोई भी व्यक्ति समाज में बदलाव ला सकता था और ला सकता। सपना था एक ऐसा भारत जहां व्यक्ति के समान अवसर मिले। आइए हम सब मिलकर उनके आदर्शों को अपनाएं और समाज को एक नया स्वरूप दें। जय भीम।
జై భీమ్.
Thank you.
Doctor बाबा साहेब के लिए अपन कितना भी बोले तो भी कम ही है। आज अपन जो भी है ना, इनके वजह से ही है। मेरे को ज्यादा कुछ भी नहीं आता, बट बोल अब यहाँ पे हम खड़े हैं बोल तो उनके आशीर्वाद से जो भी है, जैसा भी है। अब यहाँ पे 10-15 लोग ही है, फिर नेक्स्ट ईयर और बढ़ना, लेकिन कम नहीं होना। अब यहाँ पे अपन क्या तो फोटो लगाए, नेक्स्ट ईयर विग्रह लगाते शायद, उसके लिए भी अपन एकत्र होके सब मिल बांट के जो भी है, जैसा भी है ना, अपने दलितों के लिए ना हाई से हाई करना है बस। जय भीम।
ఈరోజు జన్నారం కాలనీలో మన అంబేద్కర్ వర్ధంతి వేడుకలు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలలో అంబేద్కర్ అందరికీ స్ఫూర్తి. ఎందుకంటే ఆయన చేసిన చదివిన చదువులే కానీ, ఆయన చేసిన పోరాటాలే కానీ, అన్టచబిలిటీ గురించి కానీ మనకు ఎన్నో ఎక్కడో మూలలున్న తీసుకొచ్చిన వాళ్ళని కూడా మనం బయటికి తీసుకొచ్చి ఓటు హక్కు ఇచ్చి ఈరోజు మనల్ని ఒక నాయకులుగా చేసిర్రు. ఒక ఈ విధంగా ఉన్నామంటే ఆయన స్ఫూర్తే. కాబట్టి అంబేద్కర్ని అందరు స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయాన్ని మనము సాధిస్తామని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు.
జోహార్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
ఇక్కడ జేఎన్ఆర్ఎం కాలనీలో, కుర్మల్గూడ బాలాపూర్ మండలంలో జేఎన్ఆర్ఎం కాలనీలో 69వ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన నా తోటి మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మనం అంబేద్కరు జీవితం నుండి ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి. ముఖ్యంగా మనకు అసలు ఎలాంటి అవకాశం లేని చోట, అంటే ప్రతికూల వాతావరణంలో అనుకూల ఫలితాలు ఏ రకంగా సాధించాలనేది ఆయన జీవితాన్ని మనము ఒకసారి చదివితే మనకు అర్థమవుతుంది. ఆ రోజు ముట్టుకుంటే మాసిపోతారు అనే అలాంటి ఆ రోజుల్లో కూడా ఆయన ఎన్నో పిహెచ్డి డాక్టరేట్లు వివిధ దేశాల్లో ఆయన పెద్ద పండిత్గా నిరూపించుకోవడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి స్వయం కృషి, పట్టుదల మనం ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో మనము మన తోటి వ్యక్తులకు కానీ వీలైనంత సహాయం చేస్తూ మన పిల్లలకు మన సమాజం మంచిగా చదివించుకుంటూ మంచి సమాజ నిర్మాణం కోసము ఆయనను ఆశయంగా తీసుకొని మన అందరం కృషి చేయాలి. అలాగే ఆయన రచించిన సంవిధానం మన భారత రాజ్యాంగాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ఎవరు అవహేళన చేసినా కానీ గట్టి ప్రతికూల చర్యలు తీసుకుంటూ వాళ్ళని మనం ప్రశ్నిస్తూ మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. మనం అందరము ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా అంబేద్కర్ని ఒకసారి తలుచుకొని ఆయన పట్టుదలని, ఆయన జీవితాన్ని స్మరించుకుంటూ ఆయన పడ్డ కష్టం ముందు మన కష్టం ఒక లెక్క కాదని ఒకసారి భావించుకొని పట్టుదలతో ముందుకెళ్ళి <clears throat> మనం అనుకున్న ఆశయాలను సాధిస్తూ మనందరము మంచి సమాజ నిర్మాణంలో పాల్పంచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రుడు మహేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్. సాధిద్దాం, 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 సాధిద్దాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటే కామెంట్లో తెలియజేయండి.